Audio Jungle.
ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ మీడియా మిత్రులకి నా నమస్కారం. గత మూడు రోజులుగా విశాఖపట్నంలో ఒక సమ్మిట్ జరుగుతూ ఉంది. సమ్మిట్ అంటే గతంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తన విజన్తో పారిశ్రామికవేత్తలను పిలిచి ఏర్పాటు చేసినటువంటి గ్లోబల్ సమ్మిట్ కాదండి, ఒక లోకల్ సమ్మిట్. వాళ్ళ పార్టీ బలోపేతం కోసం సేనానితో సేన అని చెప్పి ఒక కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా వాళ్ళు ఏదో ఒక విష ప్రచారం చేయాలి కదా ప్రతిపక్షం మీద, దాని మీద ఒక విష ప్రచారం చేయడం జరిగింది. నిన్న దానిలో భాగంగా రుషికొండలో ఉన్నటువంటి వరల్డ్ క్లాస్ బిల్డింగ్స్ ప్రభుత్వ వివిధ కార్యకలాపాల కోసం వినియోగించుకోవడానికి మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్లు కట్టిస్తే ఆ బిల్డింగ్లో వీళ్ళు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని దాన్ని విజిట్ చేసి ఒక హాల్లో ఒక ఫాల్ సీలింగ్ పడినటువంటి దృశ్యాన్ని చూపించడం జరిగింది. జనరల్గా ఫాల్ సీలింగ్ అనేది అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కానీ లేదా జిప్సం కన్జంప్షన్ తక్కువ ఉండడానికి వాడతారనమాట. ఈ ఫాల్ సీలింగ్ జనరల్గా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏంటంటే ఫైర్ సేఫ్టీ కోసం లోపల ఐరన్ పైప్స్ వేసి స్ప్రింక్లర్స్ పెడతారనమాట. ఆ స్ప్రింక్లర్స్ కొన్నిసార్లు జనరల్గా లీక్ అవుతూ ఉంటాయి. సో ఆ లీక్ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ ఫాల్ సీలింగ్ నువ్వు ఎంత క్వాలిటీ వేసుకున్నా కూడా అది వాటర్ అబ్జర్వ్ చేసుకొని కొన్ని కా కొన్ని రోజులకి ఏమవుతుందంటే పడిపోతుంది లీక్ ఉండడం వల్ల. అది జనరల్గా జరిగేది. కానీ ఇక్కడ నిన్న వచ్చిన సర్క్యులేట్ అయినటువంటి వీడియో వాళ్ళు వాళ్ళు సర్క్యులేట్ చేసినటువంటి వీడియోలో కానీ కొన్ని చూస్తే ఆ విధంగా అనిపించడం లేదు. అక్కడ ఆ పడినటువంటి ప్రాంతం పైన పెచ్చు చూస్తే అక్కడ sharp sharp edges, V cut edges కనిపిస్తూ ఉన్నాయి వి షేప్లో. ఇలా ఇలాంటి వి షేప్ కట్స్ ఎప్పుడు వస్తాయంటే మన కింద నుంచి ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్తో పొడిస్తేనో మనకు కావాలని ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా దాన్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో చేస్తే తప్ప ఆ విధమైనటువంటి కట్స్, షార్ప్ కట్స్ రావన్నమాట. ఒకవేళ అక్కడ వాటరే కూడా రావడం వస్తే ఇక్కడ మీరు ఇది వేరే వేరే నేను జనరల్గా చూపిస్తా ఉన్నాను. వాటర్ లీక్ అయితే ఒక లేయర్ లాగా వలయాలు ఫామ్ అవుతాయి చుట్టూ, దాని చుట్టూ పడిన చుట్టూ వలయాలు ఫామ్ అవుతాయి. ఆ వలయాలు ఫామ్ అయ్యి కొన్ని రోజులకి ఆ మెత్తబడిన ప్రాంతం ఒక్కసారిగా యూనిఫామ్గా కింద పడిపోతుంది. ఇలాంటి షార్ప్ కట్స్ మామూలుగా వాటర్తో తడిచి కింద పడే ఫాల్ సీలింగ్కి రావు.
సో ఈ అందులో చూపించినట్టు ఎక్కడే కానీ ఆ చుట్టుప్రక్క కానీ కొంచెం వాటర్ తేమ కూడా ఉండదు ఎక్కడే కానీ. సో దాన్ని బట్టి చూస్తేనే అర్థమవుతా ఉంది, ఇది కావాలని చేసిన ఉద్దేశపూర్వకంగా చేసిన విధంగా ఉంది అనేది ఆ పిక్చర్ చూస్తేనే తెలుస్తూ ఉంది. ఇంకోటి పడినది కూడా అదేదో కింద పడకుండా దా దానికి ఏదైనా ప ఇక్కడి నుంచి ఏదైనా పడిందంటే ఈడే పడుతుంది, ఇక్కడి నుంచి అదేదో ఒక రెండు అడుగుల దూరంలో ఎలా పడింది అనేది కూడా ఆడ సందేహంగా ఉంది. పొడిచినప్పుడు ఏదో పౌడర్ లాగా అంతా కింద పడింది, కొన్ని మాత్రమే మిగిలినాయి అక్కడ. యాక్చువల్ అక్కడ పడిన గ్యాప్కి అక్కడ మే పక్కన పెట్టిన దానికి కూడా అంత సరిపడేంత లేదు అక్కడ. ఏదో కొన్ని మిగిలినాయి, ఆ కొన్ని మిగిలినవి తీసుకొచ్చి అమర్చి ఆడ పెట్టినారు ఫోటో షూటింగ్ కోసం అని చెప్పి. మిగతాది వాటర్తో అంతా క్లీన్ చేయడం జరిగింది. ఆ వాటర్ కూడా ఎక్కడ కారుతున్నట్టు కూడా లేదు అక్కడ ఆ వీడియోలో కానీ ఆ పిక్చర్లో కానీ. ఇది కేవలం ఏంటంటే వాళ్ళు ఇంతకుముందు చేసిన వాళ్ళే ఒప్పుకున్నారనమాట. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ డబ్బులు వృధా చేయాలని చూపించబోయి ఇండైరెక్ట్గా జగన్ గారు చేసిన స్టాండర్డ్స్ని చూపించి ప్రజల్లోకి ఒక పాజిటివ్ వే వెళ్ళింది. సో మనము మనం అనుకున్నది వెళ్ళలేదు, వేరే విధంగా వెళ్ళింది. దాన్ని ఎలాగైనా మనం విష ప్రచారంగా మార్చాలనే ఉద్దేశంతో ఇప్పుడు వీళ్ళు దీన్నే ఒక ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసి దాన్ని జగన్ గారి మీద నెగిటివ్గా చూపించాలనే ప్రయత్నం, దాన్ని కూడా ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయలేకపోయినారు. పాపం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి లాగా రెండు లక్షల బుక్కులు చదవలేదనుకుంటా. రెండు లక్షల బుక్కులు చదివింటే ఏమన్నా కొంచెం ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసిండేవాడేమో. అప్పట్లో బీకాంలో ఫిజిక్స్ చదివినాడు కదా ఆయన, జలీల్ ఖాన్ అని, జలీల్ ఖాన్ ఎవరు ఆయన, ఆయనలాగా పాపం ఈ ఈ రెండు లక్షల బుక్కుల్లో కూడా ఏమన్నా ఫిజిక్స్ బుక్ మిస్ అయిందేమో మరి. ఫిజిక్స్ బుక్ బాగా చదివింటే ఆ గ్రావిటీ గురించి కొంచెం బాగా ఆలోచించి కరెక్ట్గా ఆడే పడేటట్లు లేకపోతే ఇంకొంచెం అవన్నీ వచ్చేటట్టు చేసిండేవాళ్ళు. పాపం ఈయన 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 చదివిన రెండు లక్షల బుక్కులన్నీ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు రాసినట్టున్నారు, అందుకే ఇక్కడ లాజిక్ మిస్ అయింది. సో ఏదైనా ఇప్పుడు నాలుగు నాలుగు వందల కోట్లు వృధా అయిందని చూపించబోయి వాళ్ళు చేసినటువంటి ఆ ప్రచారం వల్ల జగన్కు పాజిటివ్ వచ్చిందని చూపించబోయి వీళ్ళు బొక్క బోర్లా పడ్డట్టు ఉంది అక్కడ. అదే బిల్డింగ్లు వాళ్ళే ఇప్పుడు నాలుగు వందల యాభై కోట్ల వాళ్ళకు కూడా శవాసనాలు వేసినందుకు వాళ్ళకు కూడా సర్టిఫికెట్లు వచ్చినాయి, ఏది యోగా చేసినారని చెప్పి. అంటే డబ్బులు వృధా చేయడమే. నాలుగు వందల కోట్లు కేవలం బుక్ రికార్డు చేయడం కోసము అదే విశాఖపట్నంలో మీరు వృధా చేసినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల యాభై కోట్లు మీరు వరల్డ్ క్లాస్ బిల్డింగ్లు కట్టించి ప్రభుత్వం వినియోగ కార్య కార్యకలాపాల కోసం కట్టించడం జరిగింది.
ఎంతసేపు ఉన్నా మీరు మంచి చెప్ప చేయక మంచి చేయలేకపోవడం వదిలేస్తే ఆ మంచిని కూడా దాన్ని అనవసరంగా మీరు విష ప్రచారం చేసి మీరు ఏమంటారు చేయలేకపోగా దాన్ని మీరు సెల్ఫ్ చేస్తే అది దేవుడు అది ఆ దేవుడు ఆ విధంగా చూస్తాడు. ఇంకొక విషయం, అదే సేనానితో సేన కార్యక్రమంలో సుగాలి ప్రీతి గురించి కూడా కొన్ని చేయడం. సుగాలి ప్రీతి వారి కానీ అంతో ఇంతో న్యాయం జరిగిందంటే అది కేవలం మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి వల్లే. ఐదు ఎకరాల భూమిని, ఐదు ఇళ్ళని రెవెన్యూ రెవెన్యూ వాళ్ళిద్దరికీ తల్లిదండ్రులకి ఇద్దరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి వారిని ఆర్థికంగా ఆదుకునింది జగన్మోహన్ రెడ్డి. ఆ కేసుని కూడా సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసి టేకప్ చేయమని చెప్తే వాళ్ళు సిబిఐ వాళ్ళు తగిన మ్యాన్ పవర్ లేదు, మేము చేయలేమని వాళ్ళు డ్రాప్ అయినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఆ విషయంలో తగ్గలేదు. అప్పుడు మీరు అసలు ఈ ఈ సంఘటన జరిగింది రెండు వేల పదిహేడు రెండు వేల రెండు వేల పదిహేడు ఆగస్టులో. అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒకటిన్నర సంవత్సరం ఉండింది వాళ్ళకి ఏమైనా చేయాలి అని అంటే సుగాలి ప్రీతికి న్యాయం చేయాలి, ఆధారాలు కావాల్సిన ఆధారాలు సేకరించలేకపోయి ఇప్పుడు తర్వాత ఒకటిన్నర సంవత్సరం గడిచిన విషయం ముప్పై మూడు వేల మంది ఏమైనారో కూడా తెలియదు ఇంతవరకు.